తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సత్తా చాటిన నాగారం సెరినిటి మోడల్ హైస్కూల్ విద్యార్థులు. 2024 మార్చి SSC ఫలితాలలో మరోసారి సత్తా చాటింది సెరినిటి మోడల్ హైస్కూల్. SSC ఫలితాల్లో సెరినిటి మోడల్ స్కూల్ నాగారం పాఠశాల మరోసారి విజయడంకా మోగించింది. వి గజేంద్ర 10.10, అశోక్ కుమార్ పారిక్ 10.10, హేమంత్ కుమార్ శర్మ 10.10, గౌతమి మరియు జ్యోతికాలు 10.8 జీపీఏలను సాధించారు. రమ్యశ్రీ, ప్రణీత్ రెడ్డిలు 9.8 జీపీఏను సాధించారు. 61 మంది విద్యార్థులు A1 grade పాయింట్లు సాధించి సత్తా చాటారు. అత్యుత్తమ విజయాలను సాధించి సెరినిటి పేరు దశ దిశ మారు మ్రోగేలా విజయ దుందుబి మోగించిన విద్యార్థులను ఉపాధ్యాయులు ప్రధాన కార్యదర్శి నోముల వసంత, కరస్పాండెంట్ నోముల జంగిరెడ్డి అభినందించి సత్కరించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.